Welcome guys, today will discuss on Sikh gurus. మనం సిక్కు గురువుల గురించి వాళ్ళ యొక్క లైక్ ఫోర్టీన్ సిక్స్టీ నైన్ నుంచి seventeen nought eight, seventeen nought seven అంటే మనకు ఔర ఔరంగజేబు లైక్ చివరి రోజులు అంటే చనిపోయే రోజు సెవెంటీన్ నాట్ సెవెన్, సెవెంటీన్ ఎయిట్లో గురు గోవింద్ సింగ్ కూడా చనిపోతాడు. అంటే కాంటెంపరీ ఇద్దరి ఒకటే ఉంటాయి. అందుకే మనం ఒక సైడ్ మొఘల్స్, ఒక సైడ్ గురు సిక్కు గురువులు ఇద్దరి కంపారిజన్ చేసుకొని చదవాలి. ఎగ్జామ్ కూడా అలా అడుగుతాడు. గురు అర్జున్ సింగ్ను ఎవరు హ్యాంగ్ చేశారు, తేజ్ బహదూర్ సింగ్ను ఎవరు హ్యాంగ్ చేశారని. సో ఇక్కడ మొఘల్స్ ఆర్డర్ ఏంటంటే బిహెచ్ఏ జేఎస్ఓ అంటే బాబర్, హుమయూన్, అక్బర్, జహాంగీర్, షాజహాన్, ఔరంగజేబు. ఇది వారి యొక్క ఆర్డర్. సో ఇక్కడ మన సిక్కు గురువుల గురించి వస్తే ఈ కోడ్, దీని కోడ్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎలా అంటే నారా అహహ తెలంగాణ. జస్ట్ ఇది కోడ్ గుర్తుపెట్టుకోవడం కోసమే, తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ కూడా నేను ప్రతి ఒక్క లెటర్ అసెండింగ్ చేసే. ఎన్ అంటే ఎంత నెంబర్ ఫోర్టీన్, are అంటే ఎయిటీన్. సో ముందు ఫోర్టీన్ తర్వాత ఎయిటీన్. బట్ ఇక్కడ చిన్న రివర్స్ అవుతుంది. జిఆర్కే అంటే గ్రూప్ కే అని గుర్తుపెట్టుకోండి. హరగోవింద్, హరరామ్, హరకిషన్. నేను లైట్గా ఆర్డర్ చెప్తాను వినండి. First Guru Nanak, second person Guru Angad, third person Guru Ramdas, Guru Amardas, fourth person Guru Ramdas, fifth person Guru Arjun Dev Singh. అదే సిక్స్త్ పర్సన్ ఎవరు? హరగోవింద్. సెవెంత్ హరరామ్, హరరాయ్, హరరాయ్, హరరామ్ కూడా అంటారు. నెక్స్ట్ హరకిషన్. నైన్త్ పర్సన్ వచ్చేసి తేజ్ బహదూర్ సింగ్. లాస్ట్ లాస్ట్ గురు వచ్చేసి గురు గోవింద్ సింగ్. ఇలా ఆర్డర్ను కూడా ఒక క్వశ్చన్గా అడుగుతారు. నెక్స్ట్ వాళ్ళ యొక్క ఏమి చేశారో వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ గురించి మాట్లాడుకుందాం గైస్. ఫస్ట్ గురునానక్. ఈ సిక్కు మత యొక్క మతాన్ని ఫస్ట్ లైక్ స్థాపకుడు, ఎస్టాబ్లిష్మెంట్ చేసింది ఎవరంటే గురునానక్. ఆ మతం యొక్క గురు స్క్రిప్ట్ ఉంటుంది, గురు లిపి. ఆ లిపిని చేసింది ఎవరంటే గురు అంగద్. దాంతోపాటు లంగర్ కాన్సెప్ట్. లంగర్ అంటే మీన్స్ అందరు కలిసి ఒకే చోట మనం భోజనాలు చేయడం. ప్రజెంట్ మరి ఇలాంటి పదం మనం ఎక్కడ ఉపయోగిస్తామంటే ఎక్కువగా ఆర్మీలో ఉంటుంది లంగర్ హౌస్ అలా అని. దాని ఈ రెండు ఎవరు? గురు అంగద్.
నెక్స్ట్ గురు అమర్ దాస్. సో ఆయనకు అంత మెయిన్ ఇంపార్టెన్స్ ఏం లేదు. నెక్స్ట్ గురు రామ్దాస్. మనకు గోల్డెన్ టెంపుల్ ఉంటుంది కదా, ఆ గోల్డెన్ టెంపుల్ ఎవరి టైంలో స్టార్ట్ అయిందంటే గురు రామ్దాస్. మరి ఎవరి టైంలో కంప్లీట్ అయిందంటే గురు అర్జున్ దేవ్ సింగ్. ఆ గురు గురు అర్జున్ దేవ్ సింగ్ అదే కాకుండా అతను ఎవరి చేతిలో హ్యాంగ్ చేయబడ్డాడంటే జహాంగీర్, అంటే జహాంగీర్. సో అలానే రాస్తే గురు హరగోవింద్కు గురు హరరాయ్, గురు హరకిషన్. సో ఇలా అంత ఇంపార్టెన్స్ లేకపోయినా గురు తేజ్ బహదూర్, తేజ్ బహదూర్ సింగ్ ఏంటంటే మన ఔరంగజేబు ఉంటాడు కదా, ఔరంగజేబు తేజ్ బహదూర్ సింగ్ను ఉరి తీస్తాడు. తర్వాత ఇవన్నీ గొడవలు చూసిన తర్వాత గురు గోవింద్ సింగ్ ఏం చేస్తాడంటే వాళ్ళకు ఖల్సా విధానం ప్రవేశపెడతాడు. ఫైవ్ కేస్ ఉంటాయి, నైఫ్, ఖడ్గం ఇలా. అక్కడే సోల్జర్స్ని కూడా స్టార్ట్ చేపిస్తాడు. ఎవరు? గురు గోవింద్ సింగ్. ఇవి ఈ టెన్ ఈ పది మంది ఎవరు? సిక్కు గురువులు. మనకి ఇంపార్టెన్స్ ఏంటంటే అర్జున్ సింగ్ను ఎవరు హ్యాంగ్ చేయబడ్డారు, తేజ్ బహదూర్ సింగ్ను ఎవరి చేత, ఇది ఇంపార్టెంట్. గురు స్క్రిప్ట్, ఈ స్క్రిప్ట్ని ఎవరు ఎస్టాబ్లిష్ చేశారంటే గురు అంగద్. గోల్డెన్ టెంపుల్ ఎవరు స్టార్ట్ చేశారంటే గురు రామ్దాస్. ఎవరు కంప్లీట్ చేశారు గోల్డెన్ టెంపుల్ అంటే అర్జున్ దేవ్ సింగ్. ఓకే, అవి ఇక్కడ సోల్జర్స్ ఖల్సా చెప్పాను కదా. ఈ చివరంతా సెవెంటీన్ not eight మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పటికైనా సెవెంటీన్ not seven గుర్తుపెట్టుకో, ఎందుకంటే అది మన ఔరంగజేబు యొక్క చివరి దినాలు, చనిపోయిన దినాలు. ఇది గైస్ మనకి ఇక్కడి నుంచి అడిగే క్వశ్చన్స్ ఏంటంటే ఇలా ఆర్డర్ ఒకటి అడుగుతాడు, ఆర్డర్ను ఒకేసారి ఆర్డర్లు చూడండి అని, లేకుంటే వారి యొక్క ఇంపార్టెన్స్ ఇంపార్టెన్స్ అనేది ఒకటి అడుగుతాడు, వాళ్ళకున్న కాంటెంపరరీ ఉన్న మొఘల్ కింగ్స్ ఉంటారు కదా, ఇలా ఈ మూడు విధాలుగా క్వశ్చన్లు అడిగే ఆస్కారం ఉంది. Thank you, thank you అని అంటారు.